ఇగో చూడండి మా ఊరు యూత్ అంతా చూడండి, ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది కదా, అందరూ మొబైల్ వీక్షిస్తున్నారు ఇక్కడ. పా అలా ఉండాలండి, పాలిటిక్స్ మీద కూడా మంచి అవగాహన ఉండాలి కదండి. మా యూత్ కుర్రోళ్ళకి బాగానే ఉంటుంది. ఈ యాక్చువల్గా అయితే ఈ రో రోజు అయితే గేమ్స్ ఆడుకుందరు, ఈరోజు ఇంక pramanasveekaram అయితే చూస్తున్నారు అందరూ. దేశభక్తి. ఫ్రెండ్స్ ఈరోజు నేను బయటికి వెళ్ళాను, ఇదంతా మొన్న కూడా తీసినా కానీ కలుపు ఇంకా ఉందని చెప్పి అనుకున్నాను తీద్దామని. ఆల్రెడీ మా అమ్మ క్లీన్ చేసిందంట, నీట్గా ఉంది. ఇగో తోటకూర mokkalu చూసారా, సపరేట్గా కనపడుతున్నాయి కదా ఫ్రెష్గా. ఇంకా ఆకులు కోసుకుని తింటుంటే మళ్ళీ వస్తుంటాయి ఆకులు, అంటే మొక్కతో తుంచకుండా కోసుకు తినొచ్చు. భలే ఉంది కదా ఫ్రెండ్స్. ఇది ఎర్ర తోటకూర. ఇది మా peradu అంతా చూడండి, క్లీన్ సిటీగా మంచి నీట్గా చేసింది మా అమ్మ, క్లీన్ అండ్ గ్రీన్ అన్నట్టుంది. ఫ్రెండ్స్ ఇది మామూలుగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడవ తారీఖున pramanasveekaram అండి ఇది.
ఉమ్మిడి సంధ్యారాణి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
ఇక ఇప్పుడు గెలిచిన నాయకులందరూ కూడా pramanasveekaram చేస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా, మంత్రివర్యులు అందరూ కూడా ప్రమాణ స్వీకారాలు అయితే జరుగుతున్నాయండి. యాక్చువల్గా మన తొమ్మిదో తారీఖున అనుకున్నారు, అలాంటిది కొంచెం ఏదో అనివార్య కారణాల వల్ల దాన్ని పోస్ట్ పోన్ చేసి ఎక్స్టెన్షన్ చేశారు.
శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు యాక్చువల్గా పిల్లలకి మొత్తం పిల్లలకి తణుకు అదే మొత్తం ఆంధ్రాలో స్కూళ్ళన్నీ రీఓపెన్ యాక్చువల్గా అయితే ఈరోజు.
కందుల దుర్గేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ.
దాన్ని ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమం సందర్భంగా రేపటికి మార్చారు ఫ్రెండ్స్. పదమూడవ తారీఖుని స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి. ఇంకో మన నాయకులందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఈరోజు. ఈ కాంచి మంచిగా మన పాలన నడుస్తుందని అందరూ నమ్ముతున్నారు ఏపీ ప్రజలందరూ. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ మంత్లో నాకు ఇరవై మూడో తారీఖుని జూన్ ఇరవై మూడో తారీఖుని రెండు రెండు ఫంక్షన్లు వచ్చినాయి ఫ్రెండ్స్. అంటే ఒకటి హాఫ్ శారీ ఫంక్షన్ ఒకటి, బర్త్డే ఫంక్షన్ ఒకటి. బర్త్డే ఫంక్షన్కి సంబంధించి మామూలుగా cake smash అని చెప్పి phoot shoot ఉందని చెప్పి తీయాలన్నారు. అదే వాట్సాప్ ఇన్విటేషన్ కూడా ఇప్పుడు అవసరం అవుతుంది కదా, అది తీయడానికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇరవై మూడు రెండు రెండు తీయాలి, వేరే ఎవరైనా పురమాయించారు ఫంక్షన్కి అయితే. Okay friends. ఏమిరా
ఓకే, ఆపేనా క్లిప్పు?
వీడియో తీసుకున్నా తాగు పర్లేదు. ఇదిగోండి దారిలో మన తణుకు నుండి వేల్పూరు వెళ్ళే దారిలో అండి, ఇక్కడ బాబాయ్ గారు అమ్ముతున్నారు mokkalu, మొత్తం నారు, వంగనారు, vitthanaalu ఇవన్నీ అమ్ముతున్నాడు ఈయన. ఇంకో బొబ్బాసికాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. సర్లే అని చెప్పి మన ఇంటికాడ ఎలాగ తీసుకున్నాం షాప్లో కన్నా ఒకసారి ఇక్కడ తీద్దే తీసుకుందాము, ఈ దగ్గర మంచిగా వస్తాయండి, ఇది తీసుకుని పెడదామని చెప్పి అనుకుంటున్నాను.